ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. మనం ఈరోజు వెంకయ్య స్వామి లీలామృతం నుంచి ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా ముప్పై నాలుగవ లీల, భక్తజన రక్షకుడు. భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలలు చదువుతున్నప్పుడు మనం కూడా ఆ లీలానుభవం పొందిన భక్తుల వలె అనుభూతి చెందినట్లయితే ఆ ఆనందమే వేరు. స్వామివారి గురించి తెలియని వారు కూడా వారు చేసిన లీలలు చదివి మేము స్వామివారిని కలుసుకోలేకపోయాము, చూడలేకపోయాము అని బాధపడుతుంటారు. అంటే ఈ లీలామృతం చదువుతున్నప్పుడు వారికి స్వామివారి అనుగ్రహంతో వారిపై భక్తి భావనలు కలిగాయన్నమాట. ఏ మహనీయుని చరిత్ర అయినా చదువుతున్నప్పుడు చదివిన వారికి, విన్నవారికి వారిపై భక్తిభావం కలుగుతుంది. ఆ తర్వాత వారు ఆ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. అలా అనుబంధం ఏర్పడి వారి జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. మేము గొలగమూడి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు చాలా బాగుంది, స్వామివారి దయతో అన్ని సమస్యలు తీరిపోయాయి అని చెప్పటం మనం ఎక్కువ వింటూ ఉంటాం. కర్మ తీరిపోయే సమయం ఆసన్నం ఆసన్నమైనప్పుడు ఎవరి ద్వారానో స్వామివారి గురించి తెలుసుకొని దర్శించుకుంటారన్నమాట. అప్పటి నుండి స్వామి లీలలు మొదలవుతాయి. అందుకే మనం కూడా మన పరిచయస్తులకు ఈ లీలామృతం గురించి చెప్తూ ఉంటే వారికి స్వామివారిని దర్శించుకోవాలి అని కోరిక కలుగుతుంది. అలా వారిని పిలిపించుకొని అనుగ్రహిస్తారు స్వామి మన ద్వారా. స్వామివారు కోటితీర్థంలో ఉన్నప్పుడు పెన్నానదికి ఉత్తరాన ఉన్న పల్లెల్లో సంచరించేవారు. ఒకరోజు మహిమలూరు వచ్చినప్పుడు ములుకూటి రామిరెడ్డి స్వామివారిని దర్శించుకొని, మా మామగారు పోలిరెడ్డికి జ్వరంగా ఉంది స్వామి, వచ్చి చూడవలసింది అని ప్రార్థించాడు. స్వామి వారింటికి వచ్చి నెల రోజులుగా జ్వరంతో బాధపడుతున్న పోలిరెడ్డిని చూసి ఓదార్చటం, వైద్యం చేయడం జరిగింది. ఇంతకుముందు వచ్చినప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు, చెబితే అప్పుడే పోకపోయిందా అని తన పంచిలో ఉన్న తాటి బెల్లం చింతగింజంత ఇచ్చి మింగమని, ఇంక పోతుందిలే జ్వరం అన్నారు. ఆ రోజు సాయంత్రానికల్లా జ్వరం తగ్గిపోయింది. అప్పటి నుంచి రామిరెడ్డికి స్వామివారంటే నమ్మకం ఏర్పడింది. స్వామివారికి కూడా అతనంటే ఎంతో ప్రేమ భావన కలిగింది. అతన్ని రామయ్య అని ఎంతో ఆప్యాయంగా పిలిచేవారు స్వామి. రామయ్య పోలిరెడ్డికి మేనల్లుడు. తల్లి చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం వయసున్న ఆ పిల్లవాడిని పోలిరెడ్డి వాళ్ళు తెచ్చుకొని పెంచుకుంటున్నారు. రామయ్య ఇంటి పనులు, సేద్యం పనులు అన్నీ చూసుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నాడు. స్వామివారితో అనుబంధం ఏర్పడిన తర్వాత ఏది చేసినా స్వామివారిని అడగకుండా చేయలేడు. అతని జీవితంలో స్వామివారి అనుగ్రహ ప్రభావం ఎంత గొప్ప మార్పులు తీసుకొచ్చిందో మనం కొన్ని లీలల ద్వారా ఇక్కడ తెలుసుకుందాం. ఒకరోజు రామయ్య స్వామివారిని దర్శించుకుని తన వ్యాపారం విషయం గురించి అడిగాడు.
రెండు జతల ఎద్దులు తెచ్చిపెట్టి చాలా రోజులైంది, బేరగాళ్ళెవరూ రావటం లేదు అని బాధపడ్డాడు రామయ్య. స్వామి, ఐదవ ఎద్దు కొనిపెట్టు, మూడవ రోజు నుంచే బేరం జరుగుతుందన్నారు. రామయ్య వెంటనే స్వామి చెప్పినట్లు చేశాడు. మూడవ రోజు నుండి బేరం ప్రారంభమైంది. అప్పటినుంచి ఎన్ని ఎద్దులు తెచ్చినా అమ్ముడుపోయేవి. ఒకరోజు కరణంపాటి వేమనూరు వాళ్ళు, అంటే ఆ ప్రాంతంలో చాలా డబ్బు పలుకుబడి కలిగిన వాళ్ళొచ్చి మేలుజాతి ఎద్దులు కావాలి, డబ్బు ఎంతైనా పర్వాలేదన్నారు. ఇంతలోనే వేరే వాళ్ళిద్దరు వచ్చి మాకు రెండు ఎద్దులు కావాలని అడిగారు. ఇంకొక నలుగురు వచ్చి మాకు కావాలి అన్నారు వారికి పోటీగా. అతని దగ్గర ఉన్న ఎద్దులు పాట పెట్టి ఎవరు ఎక్కువ ధర చెల్లిస్తే వాళ్ళకి ఇవ్వాలని పోటీ పడ్డారు. స్వామివారి అనుగ్రహంతో అసలు బేరం లేని వ్యక్తికి అంత వ్యాపారం సాగిందనమాట. అలా అతనికి స్వామివారు మంచి ఆదాయం ఏర్పాటు చేశారు. అప్పటినుంచి స్వామివారిపై అత్యంత భక్తి విశ్వాసాలు కలిగి ఉండేవాడు అతను. ఇలా అతని జీవితంలో అనేక సంఘటనలు స్వామివారి అనుగ్రహంతో జరిగాయి. నిరంతరం స్వామివారిని స్మరిస్తూ వారిపై ఆధారపడి జీవించే భక్తులకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ స్వామివారి అనుగ్రహానికి కొదవలేదన్నమాట.
ఇప్పుడు ముప్పై ఐదవ లీల భక్తజన సంరక్షకుడు రెండవ భాగం గురించి తెలుసుకుందాం. భక్తులు స్వామివారు మాకు కొత్త జీవితం ప్రసాదించారని చెప్పి తన తమ అనుభవాలను వివరించి చెప్పినప్పుడు అవి వినటానికి మామూలుగా అనిపిస్తుంది. కానీ అందులో ఉన్న స్వామివారి అనుగ్రహం, కర్మక్షయం భక్తులుగా మనం తెలుసుకున్నట్లయితే మనకెంతో ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే గురువును అంటిపెట్టుకుని ఉండాలి అని చెప్తుంది శాస్త్రం. ఏ పరిజ్ఞానం లేని రామయ్య స్వామివారిని విడవకుండా వారిని ఆరాధించి ధన్యుడయ్యాడు. స్వామివారినే దైవంగా భావించి జీవిస్తున్నాడు. స్వామివారి ఆశీర్వాదంతో అతడికి వివాహం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆడపిల్లకు తండ్రి అయ్యాడు. తన మామ పోలిరెడ్డి కుమార్తె మరణించింది. ఈ సంఘటన జరగటంతో వియ్యపు వాళ్ళు కలిసి ఉండడం వల్ల ఇలా తన కూతురు చనిపోయిందని భావించి పోలిరెడ్డి భార్య రామయ్యను వేరే ఇల్లు తీసుకుని ఉండమని చెప్పింది. అప్పుడు వెంటనే ఇల్లు మారడానికి మంచి ఇల్లు లేక వీళ్ళు ఉండే ఇంటికి తూర్పున ఒక ఇల్లు ఖాళీగా ఉంటే దాంట్లోకి మారాడు. ఆస్తి పంపకాలు కూడా బాగానే జరిగాయి. ఆ ఇంట్లోకి చేరిన నెల రోజుల్లో రామయ్యకు చేయి నొప్పి వచ్చింది. తర్వాత కొద్ది రోజులలో తలనొప్పి మొదలైంది. అది భరించలేని విధంగా బాధ పెడుతున్నది. ఇంతలోనే అనుకోకుండా కాలు కూడా చచ్చుబడింది. నరకయాతన అనుభవిస్తున్నాడు రామయ్య.
విధి ఎంతో బలీయమైనది. ఎవరైనా సరే కర్మను అనుభవించకుండా తప్పించుకునే అవకాశం లేదు. కర్మను అనుభవించే తీరాలి. సద్గురువును ఆశ్రయించినప్పుడు కర్మను క్షయం ఎలా చేస్తారు, వారి రక్షణ ఎలా ఉంటుంది అనే విషయం మనం ఈ లీల ద్వారా గమనించవచ్చు.
ఇలా మూడు రకాల జబ్బులతో బాధపడుతున్న రామయ్యకు తక్షణ వైద్యం కోసం కుటుంబ సభ్యులు మహిమలూరు గ్రామంలో మంచి వైద్యులుగా పేరు పొందిన అక్కిరాజు సుబ్రహ్మణ్యంను సంప్రదించారు. అతను వచ్చి రామయ్యను చూసి, ఇతనికి ఏ వైద్యం చేసినా ఇంక ఉపయోగం లేదు, కొద్ది రోజులలో చనిపోతాడని చెప్పారు. అతని హస్తవాసి మంచిదని, అతనిచ్చిన మందుతో ఎలాంటి వ్యాధి అయినా తగ్గిపోతుందని అందరంటారు. అలాంటిది రామయ్యను చూసి ఏ మందు ఇవ్వలేదు, పైగా బ్రతకడం కష్టం అని చెప్పడంతో అందరూ చాలా బాధపడ్డారు. ఈ సమయంలోనే రామయ్య ఎంతో గుండె గుండె నిబ్బరంతో వ్యవహరించాడు. నాకేం కాదు, నా స్వామి ఉన్నాడు, నన్ను స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళండి అని అడిగాడు. స్వామివారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని తీసుకువెళ్ళాలని నిర్ణయించాడు. స్వామివారినే నమ్ముకున్న రామయ్య వారినే ధ్యానిస్తూ ఉన్నాడు. ఒక్కడే వెళ్ళలేని పరిస్థితి, ఎవరైనా తోడు కావాలి. తను స్వామివారి వద్దకు వెళ్తే వారు బాగు చేస్తారని రామయ్య ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాడు. కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్లుగా అదే గ్రామానికి చెందిన పల్లెబోయిన రోసయ్యకు ఆరుగురు సంతానం కలిగి పది సంవత్సరాల వయస్సులోపుగా చనిపోతున్నారు. ఆయన అదే సమయంలో స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. రామయ్య ఈ విషయం తెలుసుకొని అతన్ని కూడా తీసుకొని స్వామివారు కోటి తీర్థంలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళారు. స్వామివారు అక్కడ లేరు. వెంకటరెడ్డిపల్లి బావుల దగ్గర కలుసుకొని అందరూ కలిసి పెన్న బద్వేలు తిప్ప వద్దకు వచ్చారు. రోసయ్య తన సమస్యను స్వామివారికి చెప్పుకున్నాడు. జరిగిపోయిందంతా పొట్టు, జరగబోయేది గట్టి అని నీకు ముగ్గురు మగ సంతానం కలుగుతారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని అతనికి ఆశీర్వాద చీటీ వ్రాయించి అభయముద్ర వేసిచ్చారు స్వామి. ఇక రామయ్య తన చేయి, కాలు, తల గురించి తాను అనుభవిస్తున్న బాధను చెప్పుకుని విలపించాడు. అదేమీ చెయ్యదులేయ్యా, నొప్పి ఎక్కువైతే మంచిది కదయ్యా అన్నారు స్వామి. ఒక ఆకు వేరు చెప్పి చేతికి కట్టు కట్టుకుని మరునాడు తీసివేసి మూడవ రోజు మరొక ఆకు వేరు చెప్పి దాన్ని తల కింద పెట్టుకొని పడుకుంటే తగ్గిపోతుంది. ఐదవ రోజు కొన్ని గింజలు కొన్ని వస్తువులు కలిపి దంచి కాలికి కట్టుకొని పడుకొని మరునాడు ఊడదీస్తే అంతటితో నీ జబ్బు పోతుంది. ఆరవ రోజు నుండి నీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పారు స్వామి. రామయ్య స్వామి చెప్పినది శ్రద్ధగా విన్నాడు. ప్రక్కన వచ్చిన రోసయ్యకు ఏమీ అర్థం కాలేదు. అందరూ ఇతను బ్రతకడని అంటున్నారు, స్వామివారు చాలా సులభంగా చెప్పారు. రామయ్య కూడా ఇంత ధైర్యంగా ఉన్నాడు. ఏం జరుగుతుందో చూద్దామని ఆసక్తిగా రామయ్యను తను ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టాడు రోసయ్య. జరిగిన విషయం అంతా ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. రామయ్యకు సహకరించి స్వామి చెప్పిన ఆకులు వస్తువులు అన్నీ సమకూర్చాడు. రామయ్య స్వామివారు చెప్పిన విధంగా అలాగే చేశాడు. ఆరవ రోజు నడవగలిగాడు. అతని చేయి నొప్పి, తలనొప్పి కూడా తగ్గిపోయాయి. అందరూ ఆశ్చర్యపోయారు. రామయ్యకు కొత్త జీవితం ప్రసాదించిన స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న డాక్టర్ అక్కిరా సుబ్రహ్మణ్యం గారు స్వామివారిని దర్శించుకుని జీవితాంతం స్వామి భక్తులుగా ఉండిపోయారు.
ఇప్పుడు ముప్పై ఆరవ లీల భక్తజన రక్షకుడు మూడవ భాగం. స్వామివారిని నమ్ముకొని జీవిస్తున్న రామయ్యకు పునర్జన్మ లభించిందని అందరూ భావించారు. నిజానికి స్వామి చెప్పిన వైద్యంతో రామయ్య బ్రతకలేదు. వారి ఆశీర్వాదమే అతన్ని బ్రతికించింది. స్వామివారు ఎన్నడూ తాను అవతార పురుషుడిగా ప్రకటించుకోలేదు. ఇదే వారి ప్రత్యేకత. తనను ఆశ్రయించిన వారిని రక్షించడమే తమ కర్తవ్యంగా భావించారు. భక్తులు కూడా అదేవిధంగా వారిని ఆరాధించి అనుగ్రహం పొందుతున్నారు. స్వామివారు కోటితీర్థంలో ఉన్నప్పుడు ఆత్మకూరు నుండి సోమశిల వరకు అనేక పల్లెల్లో సంచరించేవారు. రామయ్య ఏది చేయాలన్నా స్వామిని అడగకుండా చేసేవాడు కాదు. ఒకరోజు స్వామివారు ఆకాశం వైపు చూస్తూ, ఈ సంవత్సరం వేరుశనగ పంట సాగు అంత ఉపయోగం లేదు, ఏం వేస్తారబ్బా అన్నారు. అక్కడే ఉన్న రామయ్యకు గుండె జారిపోయింది. ఎందుకంటే వారి పొలంలో వేరుశనగ పంటను ఎక్కువగా పండిస్తారు. అప్పుడు వెంటనే, అది కాకపోతే కష్టంగా ఉంటుంది స్వామి, ఏం చేయాలి, అన్నీ సిద్ధం చేసుకున్నాం, మీరే ఏదైనా ఉపాయం చెప్పండి అని స్వామిని అడిగాడు. గమనించి వేసుకుంటే సరిపోతుంది అన్నారు స్వామి. ఇది రామయ్య బాగా జ్ఞాపకం పెట్టుకున్నాడు. పుష్యమి కార్తెలో పదును సక్రమంగా కాకుండా వర్షం కురిసింది. అందరూ వేరుశనగ వేస్తున్నారు. రామయ్య వేయలేదు. వేసిన రైతులు విత్తనాలు మొలకెత్తలేదని బాధపడ్డారు. వెంటనే పది రోజుల్లో మళ్లీ వర్షం పడింది. పొలం పదును చేసి సిద్ధంగా ఉంది. అప్పుడు మాఘాకార్తె, మంచి సమయం అని స్వామివారిని స్మరించుకుని వేరుశనగ విత్తనాలు నాటాడు. అతని దగ్గర తక్కువ విత్తనాలున్నాయి. పలుచగా విత్తనాలు వేసినా కూడా తీగ శనగ కాబట్టి భూమి కనిపించకుండా బాగా అల్లుకుపోయి చాలా ఎక్కువ పంట దిగుబడి వచ్చింది. అప్పుడు అతనికి గత సంవత్సరం స్వామివారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వేరుశనగ విత్తనాలు గాదిలో నిల్వ చేసినప్పుడు ఎలుకల బెడద ఎక్కువగా ఉంది. అప్పుడు వాటిని మందు పెట్టి చంపాలా అని స్వామివారిని అడిగాడు. వద్దయ్యా, అవి తిన్నదానికి రెట్టింపు వస్తుండలేదా అన్నారు స్వామి. అదే విధంగా జరిగింది. ఆ మూగజీవాలకు ఆహారంగా విత్తనాలు ఉపయోగపడ్డాయి. ఆ ఫలితం ఇప్పుడు దిగుబడి రూపంలో వచ్చింది. స్వామి చెప్పిన మాటలు అక్షరాలా జరుగుతాయని మరోమారు రుజువైంది. సకాలంలో వర్షాలు రావడానికి అవకాశం లేదు, పంటలు వేసే ముందు జాగ్రత్త అని హెచ్చరించారు స్వామి. అలాగే వచ్చిన పంటలో కొంత భాగం ఎలుకలకు పెట్టించి మూగ జీవాల ఎడల దయగలిగి ఉంటే పొందే ఫలితాన్ని నిదర్శనంగా చూపించారు. స్వామివారి మాటలు పాటించడం వలన రామయ్యకు పుణ్యం, పురుషార్థం రెండూ లభించాయి. ఇలా ప్రతి విషయంలో రామయ్య స్వామివారి సలహాలను అనుసరించి ఎంతో మేలు పొందాడు. ఎవరు నమ్మకంతో వచ్చి స్వామివారు చెప్పిన మాటలు విని ఆ ప్రకారంగా ఆచరించారో వారందరికీ ఇదే విధమైన ప్రయోజనం కలిగింది. వారు చేస్తున్న లీలలో వారి సర్వజ్ఞత, సర్వసమర్థత స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా రామయ్యకు స్వామివారి వల్ల జరుగుతున్న మేలు తెలుసుకొని అనేక మంది స్వామివారిని ఆశ్రయించారు.
ఎంతమంది వారిని ఆశ్రయించినా కూడా స్వామివారిలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. నిరాడంబరంగా నిష్కామ సేవతో తన ప్రస్థానం కొనసాగించారు స్వామి. మిగతా లీలలను తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.